చూడండి మొక్కలు. మా చెల్లెలు వాళ్ళు 2 మంత్స్ లేరు, హైదరాబాద్ వెళ్ళారు. మొక్కలన్నీ తిరిగి వచ్చేసరికి పొదలు అయిపోయినాయి. ఈరోజు మొత్తం కూర్చొని ఉదయం నుంచి అందరు కలిసి బాగు చేశారు ఇల్లంతా. చూడండి, ఒక లైన్ ఒక వరుసలో పెట్టేశారు. ట్యూబులు వేసి కట్టారా? కనపడుతుందా మీకు లైవ్? ఇలా ఇలా చెట్టు ఉంది కదండి, ఇలా ఉంది కదా. దీన్ని ఇది ఇట్లా కిందకు వాలిపోకుండా ఇదేసి కట్టారు, దిమ్మలేసి కట్టారు అన్నమాట. చెట్టు వాలిపోకుండా ఉంటుంది. మంచి కనకాంబరం మొక్కలండి ఇవి. అసలు చూడటానికి ఎంత మంచి కలరు, పూస్తే చెట్టు నిండా విరగపూస్తే ఎంత అందంగా ఉంటాయి అన్నమాట. చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి మిరప చెట్టు లేనప్పుడు బాగా కాసిందంట. ఇప్పుడు కూడా కాయలు ఉన్నాయి, కనపడుతున్నాయి కాయలు మీకు? మిరప చెట్టు పండింది కూడా మిరపకాయ. చాలు. ఇది కాగడా మల్లె. ఇదిగోండి గులాబీలు కూడా చూడండి, కింద పొదల్లాగా లేకుండా కట్టేసేసారు. అదిగోండి ఆ చివర అవి కూడా కనకాంబరం మొక్కలు. ఇది కాగడా మల్లె, ఇది మల్లె, ఇది నిమ్మ, మళ్ళీ ఇవి కనకాంబరం మొక్కలు. లైన్ అంతా లైన్ అనమాట, పద్ధతి ప్రకారంగా పెంచారు. తర్వాత మల్లె చెట్టును కూడా చూడండి, కింద పొద అయిపోద్ది, అలా కాకుండా అలా కట్టారు. మామిడి మొక్క, జామ మొక్క, జామ మొక్క, దీనికి కూడా ఫ్లవర్స్ వచ్చింది చూడండి, పూలు పూసింది. ఇక్కడ పిందె కూడా వచ్చింది. అది చూడండి మామిడి చెట్టు కింద పొదలాగా ఉండకుండా చెట్టుకి దీనికి వేసి కట్టారు. చూడండి నిలువుగా వెళ్ళిపోద్ది మామిడి మొక్క. దీని పక్కన ఇది పసుపు, ఇవన్నీ పసుపు. ఇది నిమ్మ. చూడండి తర్వాత కొన్ని కొమ్మలు కట్ చేసి అన్నీ కట్టేసాను. మామిడి మొన్న సమ్మర్కి ముందు పెట్టారండి మామిడి, పెట్టి ఒక 5-6 నెలలు అయింది, చక్కగా బతికింది. బొప్పాయి, ఇదిగోండి బొప్పాయి పూలు.
చాలా చక్కగా ఉంది కదా చెట్టు, బొప్పాయి చెట్టు. ఇది తమ్మ చెట్టు. దీని మొదలు ఎక్కడుందో, ఇది ఇక్కడ ఉంది మొదలు. ఇదిగోండి తమ్మ పూలు. ఈ తమ్మ పూలే కాయలు అవుతాయి, తమ్మ కాయలు అవుతాయి. ఎప్పుడైనా తింటారా మీరు తమ్మకాయల్ని? చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కూర. ఇది ఎందుకో కొత్త ఆకులు రాలా, ఇది మాత్రం చాలా ఎదిగింది, ఇది ఆగిపోయింది. ఒకేసారి పెట్టారు రెండు కొమ్మలు. ఇదిగోండి బకెట్లో జామ చెట్టు కాస్తే చూపిస్తాం, కాయలు కాస్తే బకెట్లో. ఇదేంటి చెప్పండి, ఇదేం చెట్లు? డ్రాగన్ ఫ్రూట్ పెరగాలి ఇంకా డ్రాగన్ ఫ్రూట్. పసుపు మీకు ఇంకోటి చూపిస్తానండి పక్కింట్లో. ప్లీజ్ అందరు లైక్ చేయరా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి. ఇది జను చూసారు ఎప్పుడైనా మీరు? జనుము, జనుము ఎల్లో కలర్ పువ్వులు చూడండి ఎట్లా పూస్తున్నాయో. జనుము. ఇది పసుపు. లైక్ చేయరా? ఇదేంటో చెప్పండి మీరే, ఇదే మీరే చెప్పాలి. పైనాపిల్ ఇది. ఇప్పుడు ఇక్కడ నుండి మనకు కాయ రావాలి. మేమేం చేసామనుకున్నారు, పైనాపిల్ తినేసి అడుగునున్నది భూమిలో నాటాం. కాకపోతే నాటి సంవత్సరం అయింది. వెయిట్ చేయాలి. మనం పంట తీసుకోవాలంటే ఏం చేయాలి, ఎప్పుడైనా వెయిట్ చేయాలి. దీంతో పెట్టాము, అది చిన్నగా ఉంది. ఇంకో జామ మొక్క, ఇంకో కుండీలో మందార చెట్టు. ఇవన్నీ మీకు ఇంకోటి చూపిస్తా. అక్కడ దీనికి విత్తనాలు పడి మొలవండి. కనకాంబరం మొక్కకి విత్తనాలు కాదు, కొమ్మలే కట్ చేసి పెట్టాలి. నేను తెలియక ముందు విత్తనాలు వేసా, విత్తనాలు లాగా ఉన్నాయిలే అని వేస్తే అవి రాల, కొమ్మలు కట్ చేసి పెడితే వచ్చింది. ఇంకా అక్కడ అన్ని కట్ చేసినవన్నీ ఇట్లా గుట్టలాగా పెట్టారనమాట. ఇది పూలు చూడండి ఎంత బాగా పూస్తాయి. ఇవన్నీ పూలు పూసిన తర్వాత అమ్మవారి గుడికి, దేవాలయానికి దండలు కట్టి మాలలు కట్టి పంపిస్తుంటారండి. ఇది చూడండి పసుపు కదా ఇది, అల్లం అల్లం, పసుపు కాదు అల్లం. చూడండి ఎంత బాగా వచ్చింది అల్లం. అన్నిటికంటే నాకు పైనాపిలే చాలా బాగా వచ్చింది. ఈసారి మీకు పైనాపిల్లో నుంచి కాయ బయటికి రాగానే చూపిస్తా. మొగ్గ వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు మీరు చూడాల్సిందే నా ఛానల్ని. ఇది తెల్ల మందార, ఇవాళ అన్నీ కట్ చేసాం. ఇంకోటి మొగ్గ చూడండి, మొగ్గలు ఉన్నాయి తెల్ల మందార. కాగడా మల్లె. ఓవరాల్గా ఒక లుక్ వేద్దాం పట్టండి మనం ఓవరాల్గా.
ఉదయం నుండి అందరు కష్టపడ్డారు ఇంట్లో. 2 నెలలు లేరు, వర్షాలు బాగా పడినాయి. పడేసరికి ఈ మొక్కలు, ఇటు మొక్కలు, అటు మొక్కలు అల్లుకుపోయినాయి అన్నమాట. అవన్నీ కట్ చేసేసి, తమలపాకు చెట్టుని చూడండి, ఒక పెద్ద పొదలాగైంది తమలపాకు. అయితే అప్పుడు వాటిని ఏం చేశారు, కట్ చేసేసారు, కిందంతా తీసేశారు వేళ్ళని. ఇంకో వేళ్ళు కనపడుతుంది చూడండి. ఈ వేరు కనుక మనం కట్ చేసి భూమిలో పెడితే కొత్త మొక్క వస్తుంది. వేర్లు ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి చూడండి. తిందావా? లేత ఆకులు ఇవి వేసుకుంటే బాగుంటుంది. లేత ఆకులు. లైక్ చేయరా? ఇది గులాబీ చెట్టు, ఇది రణపాల, ఇది మరువు అంటారే, దవనం మరువు అదనమాట. ఇది రణపాల. ఇది కూడా పెద్ద మొక్క అయితే కట్ చేసేసారు. ఇదేంటో చెప్పండి. మీ అందరికి మనందరం ఈ మొక్క ఏంటి? చిలకడ దుంప. మేమేమో చిన్న వయసులో వేరే చోట ఉండేసరికి మేము గనుసుగడ్డలు అంటాం. మీకు అది చేత అర్థం కాదేమోనని నేను చెప్పలేదన్నమాట. చిలకడ దుంప. ఇది చూడండి, ఫ్లవర్స్ లాగా వచ్చింది చూడండి. చిన్న చిన్న వాటిల్లోనే ఏ వస్తువుని వేస్ట్ కానికుండా అన్నీ ఇలా పెట్టి వాటిని రోజు నిత్యం పిల్లల్ని సాకినట్లుగా సాకుతారనమాట. ఇక్కడ మాలతి, మాలతికి ఉదయం లేచిన దగ్గర నుంచి పిల్లలకి చేసేదానికంటే కూడా ఈ మొక్కలకి చేసే సేవ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది కాగడా మల్లె ఎలా పూసింది చూస్తున్నాయి, విచ్చుతున్నాయి చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని మొగ్గలుగా ఉన్నాయి, కొన్ని విచ్చినాయి ఇప్పుడే. కాగడా మల్లె చాలా బాగుంది కదా. Please like and share, subscribe also. మీకు అన్నిటికంటే ఒకటి చూపిస్తాను చూడండి, విచిత్రమైన విషయం. ఇదిగోండి కాయలు చూసారా? దీని మొదలు ఎక్కడుందో చూస్తారా ఒకసారి? అదిగో.